సెకండ్ ఫ్లోర్ పెట్టే నాన్న, సెకండ్ ఫ్లోర్ వెళ్ళండి.
పేరు శ్యామసుందరాచార్యులు. నేను ZPHS Jhansi Nandapur gazetted head master పనిచేస్తున్నాను. As per SSC duty ప్రకారం నాకు ఈ TGWRS social welfare girls స్కూల్కి చీఫ్ సూపరింటెండెంట్గా అలాట్ చేయబడ్డారు. మా సెంటర్లో 196 మంది విద్యార్థులు రాస్తున్నారు. అందులో 190 ఇంగ్లీష్ మీడియం, ఆరుగురేమో తెలుగు మీడియం రాస్తున్నారు. అలాగే మాకు వొకేషనల్ కోర్స్ కూడా దీంట్లో ఉంది. వొకేషనల్ కోర్స్ సందర్భించి 91 మంది విద్యార్థులు వొకేషనల్ కోర్స్ రాస్తున్నారు. ఆల్రెడీ అలాట్మెంట్ అయినటువంటి DO గారి ఆదేశాల కొరకు ఇన్విజిలేటర్స్ అలాట్ చేయడం ఉంది. అందరూ కూడా రిపోర్ట్ చేశారు. రూమ్స్ అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. ప్రతి రూమ్లో కూడా 24 మందిని అట్లా వేసి, రెండు రూమ్లలో 26 మందిని వేసి టోటల్ 196 మెంబర్స్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నేను పేపర్ కస్టోడియన్ కూడా, జాయింట్ కస్టోడియన్, పోలీస్ స్టేషన్ నుంచి మీరు మార్నింగ్ సెట్ కాన్ఫరెన్స్ అటెండ్ చేసుకొని పేపర్ తీసుకొని రావడం జరిగింది విత్ బందోబస్తు ఆధారంగా. సో దాని ఆధారంగా పిల్లలందరినీ కూడా స్క్రీనింగ్ చేసేసి ఎవరి దగ్గర కూడా ఎలాంటి మెటీరియల్ లేకుండా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని రూమ్లోకి పంపడం జరిగింది. ముందు రోజే నిన్న మధ్యాహ్నమే ఆల్రెడీ CS మన ఇన్విజిలేటర్లందరికీ కూడా మేము మీటింగ్ పెట్టేసి ఏమేమి విధి విధానాలు ఉన్నాయో చెప్పాము. గతంలో ఉన్నదానికి ఇప్పుడు దానికి ఒక్కటే ఒక భేదం. గతంలో మెయిన్ షీట్ ఇచ్చేసి అడిషనల్స్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అడిషనల్స్ అనేవి లేవు. 24 పేజీలు కలిగినటువంటి బుక్లెట్ మాత్రమే ఇస్తారు. అదే physical science and bio సైన్స్కి మాత్రం 12 పేజీల బుక్లెట్ను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ పరీక్షను సజావుగా జరపడానికి కొరకు అందరూ కృషి చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.